నిన్ను ఎగతాళి చేసేవారు నీ విజయంతో మౌనమవుతారు. ప్రతి సమస్య వెనుక ఒక అవకాశం ఉంటుంది. దాన్ని గుర్తించగలవాడే గెలుస్తాడు. నీ ప్రయత్నం నీ పంథా, నీ గెలుపు నీ ఫలితం. నిన్ను తక్కువగా చూసేవాళ్లు రేపు నీ సహాయం కోసం వస్తారు. నీ కలలను ఎవ్వరూ ఆపలేరు, నువ్వు ఆపుకోకపోతే చాలు. భయం అనేది నీ మనస్సులోని నీడ, ధైర్యం వెలుగు చూపుతుంది. నీ దారిలో అడ్డంకులు వచ్చినా ఆగిపోకు, అవే నీ శక్తి పరీక్ష. నీ కష్టమే నీ గౌరవం. ప్రతి నొప్పి ఒక బలానికి సంకేతం. జీవితం ఒక పుస్తకం, ప్రతిరోజు ఒక కొత్త పాఠం. నిన్నటి కన్నీరు రేపటి గెలుపుకు పునాది. ప్రతి చిన్న ప్రయత్నం పెద్ద విజయానికి దారి. నిన్ను నువ్వు నమ్మిన క్షణమే ప్రపంచం నీతో ఉంటుంది. నీ మనసు ఎంత బలంగా ఉంటే నీ గెలుపు అంత దగ్గరగా ఉంటుంది. ప్రతి సమస్య ఒక పరీక్ష మాత్రమే, అది నీ ధైర్యాన్ని కొలుస్తుంది. నిన్ను ఓడించగలవాడు నిన్ను నువ్వు తప్ప ఎవ్వరూ లేరు. నీ కలలు పెద్దవిగా ఉంచు, ఎందుకంటే అవే నీ జీవితం. నీ ప్రయాణం ఎంత కష్టమైనా నువ్వు సాగుతే చాలు, గమ్యం చేరుతుంది. నిన్ను ఎవ్వరూ గుర్తించకపోయినా నీ కృషి నీకు పేరు తెస్తుంది. విజయం కోసం ఎదురుచూడవద్దు, దానికోసం కృషి చెయ్యి. నిన్ను వెనక్కి లాగేది ప్రపంచం కాదు, నీ సందేహాలు. ప్రతి ఓటమి ఒక మెట్టు, దానిపైనే విజయం ఉంటుంది. నీ ధైర్యం నీకు ఆయుధం. నీ ఆత్మవిశ్వాసం నీ బలం. జీవితం నిన్ను కింద పడేస్తుంది, కాని లేచే శక్తి నీలోనే ఉంటుంది. నిన్ను ఎగతాళి చేసిన వారు నీ స్థాయికి చేరుకోలేరు. నీ కలలు నీ దారి చూపే దీపం. ప్రతిరోజు కొత్త అవకాశం, దాన్ని వదిలేయకు. జీవితం చిన్నదే, కాని నీ పనులు శాశ్వతం కావాలి. నీ మనస్సులో గెలిచితే బయట ప్రపంచం నీ ముందే వంగుతుంది. నిన్నటి బాధ రేపటి బలంగా మారుతుంది. కష్టపడేవాళ్లను దేవుడు ఎప్పుడూ వదిలిపెట్టడు. నీ ప్రయత్నమే నీ నిజమైన ఆరాధన. విజయం ఆలస్యమైనా అది ఎప్పుడూ ఖచ్చితంగా వస్తుంది. నీ మార్గం నీ నిర్ణయమే. భయం నీకు శత్రువు, ఆత్మవిశ్వాసం నీకు మిత్రుడు. ప్రతి గాయం నీ బలానికి గుర్తు. నీ కలలు నీ మనస్సులో ఉండనివ్వకు, వాటిని జీవితంలో రాయించు. ప్రతి పతనం ఒక కొత్త ప్రారంభం. నీ నిశ్శబ్దం నీ గెలుపు కేక. నీ మార్గం ఎవరూ సులభం చెయ్యరు, నువ్వే దానిని నిర్మించాలి. నిన్ను అడ్డుకోవడానికి ప్రయత్నించేవారిని నీ విజయంతో సమాధానమివ్వు. నీ కృషి నీకు కవచం, నీ సహనం నీకు బలం. జీవితం ఎప్పుడూ సవాళ్లు ఇస్తుంది, కాని నీ ధైర్యం వాటిని జయిస్తుంది. ప్రతి దెబ్బ ఒక బలమైన గుండెను తయారు చేస్తుంది. నీ నమ్మకం నీలో ఉంటే ప్రపంచం నీకు నమస్కరిస్తుంది. నీ దారిని ఎవరూ నిర్ణయించలేరు, నీ కలలే నీ దారి.
జీవితం నీకు అవకాశాలు ఇస్తుంది, నువ్వు వాటిని ఉపయోగించాలి. నీ గెలుపు నీ సాహసంలో ఉంది. జీవితం నీకు ఆటంకాలిస్తుంది, కాని అవే నీ గెలుపుకు మెట్లు. నిన్ను ఎవరూ గుర్తించకపోయినా నీ శ్రమ నీకు పేరు తెస్తుంది. ప్రతి కష్టం నీలోని వీరుడిని మేల్కొలుపుతుంది. భయం నీ అడుగులను ఆపుతుంది, ధైర్యం నీకు దారిని చూపుతుంది. నీ కలలు చిన్నవిగా అనిపించినా వాటిని సాధించే మనస్సు పెద్దది కావాలి. ప్రతి సమస్య ఒక పాఠం, దాన్ని నేర్చుకున్నవాడు గెలుస్తాడు. నీ నిశ్శబ్దమే నీ బలానికి గుర్తు. నీ మనసు గెలిస్తే ప్రపంచం నీదే. నిన్ను ఎగతాళి చేసిన వారు రేపు నీతో ఫోటోలు దిగుతారు. నీ కష్టాన్ని ఎవరూ చూడకపోయినా దాని ఫలితాన్ని అందరూ చూడాలి. జీవితం నిన్ను కిందకు తోస్తుంది, నువ్వు లేచి నిలబడాలి. నీ ప్రయత్నం నీ ప్రార్థన. నిన్నటి నొప్పి రేపటి గర్వమవుతుంది. నీ హృదయం ధైర్యంగా ఉండాలి, అదే నీ గెలుపు శక్తి. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, దాన్ని కోల్పోకు. జీవితం సులభం కాకపోవచ్చు, కాని అది విలువైనది. నీ కలలను ఎగరనివ్వు, భయం వాటి రెక్కలను కట్టేయనివ్వకు. నిన్ను అడ్డుకునేవారిని నీ విజయం మౌనంగా సమాధానమిస్తుంది. నీ గమ్యం నీ అడుగుల్లోనే ఉంది. ప్రతి ఓటమి నీ గెలుపు దిశలో అడుగు. నిన్ను నువ్వు నమ్మినవాడే నిజమైన విజేత. నీ మనసు నీ గురువు కావాలి. జీవితం పరీక్షిస్తుంది, కానీ నీ ధైర్యం దాన్ని గెలుస్తుంది. నీ కృషి నీ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. విజయం నెమ్మదిగా వస్తుంది, కానీ అది శాశ్వతంగా నిలుస్తుంది. ప్రతి కష్టం నీలోని బలం బయటకు తీస్తుంది. నీ గెలుపు నీ ఆత్మవిశ్వాసంలో ఉంది. నీ మార్గం నీకు సొంతం, దాన్ని గర్వంగా నడువు. జీవితం నిన్ను పడగొట్టినా నువ్వు లేచి నిలబడాలి. నీ ఆలోచనలు నీ భవిష్యత్తును నిర్మిస్తాయి. నిన్నటి తప్పులు రేపటి విజయమవుతాయి. నీ నిశ్శబ్దం నీ గెలుపు గలం. భయం లేకుండా కలలు కనడం నేర్చుకో. నీ ప్రయత్నం నీ ఆరాధనగా మారాలి. నీ మనసు బలంగా ఉంటే నీ దారి స్వయంగా సులభమవుతుంది. జీవితం నీకు బాధ ఇస్తుంది, కాని అదే నీలో బలం నింపుతుంది. నీ కలల కోసం పోరాడి గెలవు. ప్రతి అడ్డంకి నీ గమ్యానికి సూచిక. నీ గెలుపు సమయం వస్తుంది, కానీ నువ్వు ఆగిపోకూడదు. నీ హృదయం ధైర్యంతో నిండిపోవాలి. నీ కష్టం నీ శ్రద్ధకు ప్రతిఫలమవుతుంది. జీవితం ఒక్క క్షణం కూడా వృధా చెయ్యక. నిన్ను తక్కువగా చూసినవారు నీ విజయాన్ని చూసి మౌనమవుతారు. నీ బలం నీలోనే ఉంది, దాన్ని నమ్ము. నీ ప్రయాణం నిన్ను నేర్పుతుంది. జీవితం ఒక యుద్ధం, నువ్వు దానికి యోధుడివి. నీ కృషి నీ గమ్యాన్ని దగ్గర చేస్తుంది. భయం దూరం పెట్టి ధైర్యం తోడు చేసుకో. నీ నమ్మకం నీకు రక్షణ కవచం. నీ గెలుపు నీ ధైర్యంలో దాగి ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.